అందరికీ నమస్కారం. Damodaradevotional ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక వీడియోని చూద్దాం. ఇది జవ్వాది పౌడర్ అండి. ఇది పూజల్లోనూ అమ్మవారి ఆలయంలోనూ పసుపు కుంకుమల్లో కలుపుకొని అట్లా యూజ్ చేస్తూ ఉంటాము. మనము ఈ జవ్వాది పౌడర్ని నిత్య పూజలో కూడా ఉపయోగిస్తూ ఉంటాము. ఈ జవ్వాది పౌడర్తో చాలా ఉపయోగకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. దీనిని మనము సుగంధ ద్రవ్యంగా కూడా వాడతాము. అమ్మవారికి ప్రీతికరమైన పూజా ద్రవ్యాలలో ఈ జవ్వాది పౌడర్ అన్నది కూడా ఒకటి. ఈ జవ్వాది పౌడర్ అనేది ఏ షాప్స్లో అయినా, చిల్లర కొట్లల్లో, పూజా సామాగ్రి అమ్మే షాప్స్లో ఎక్కడైనా సరే సులువుగానే దొరుకుతుంది. ఈ జవ్వాది పౌడర్తో పాటు జవ్వాది అత్తరు కూడా అనేది ఉంటుంది. దానిని కూడా మనం పూజలో వాడుకోవచ్చు. ఇలా జవ్వాది పౌడర్ని ఉపయోగించి మనం పూజ చేస్తే సుగంధంగా ఉంటుంది. మంచి పరిమళంతో ఆ పూజ గది మొత్తం సుగంధంగా పరిమళం చిందిస్తుంది. మరియు అమ్మవారికి కూడా ఎంతో ప్రీతి అన్నది పెద్దలు చెప్తూ ఉంటారు. మనం దేవాలయాలకి వెళ్ళినప్పుడు ఒక రకమైన మంచి సుగంధమైన స్మెల్ వస్తుంది కదా, ఇది ఈ జవ్వాది పౌడర్ వలనే. సో ఈ జవ్వాది పౌడర్ అనేది పూర్వకాలం నుంచి ఉపయోగిస్తున్న ఒక మంచి పూజా ద్రవ్యం. మనం పూజ చేసేటప్పుడు సుగంధం వచ్చే, అంటే స్మెల్ వచ్చే పూలు పెడితే చాలా మంచిది అని చెప్పి దేవుడికి అమ్మవారికి సుగంధ పరిమళాన్ని చిందిస్తూ ఉంటుందని అలా మనము స్మెల్ వచ్చే పూలని మల్లెపూలు, జాజి పూలు, సంపెంగలు ఇలాంటివి వాడుతూ ఉంటాం కదా. అలాగే అగరబత్తులు కూడా మనం సుగంధం మంచి స్మెల్ వచ్చే అగరబత్తులు, చందనం స్మెల్ వచ్చేవి, మల్లెపూల స్మెల్ వచ్చేవి, అలాంటివి ఎలా అయితే వాడుతూ ఉంటామో అలాగే ఈ జవ్వాది పౌడర్ కూడా మంచి సుగంధ పరిమళాన్ని ఇస్తుంది. కాబట్టి దీన్ని మనం రోజు పూజా సామాగ్రిలో ఈ జవ్వాది పౌడర్ని కూడా వాడుకోవడం అన్నది మంచిది. ఈ జవ్వాది పౌడర్లోనే కొంచెం పచ్చకర్పూరం యాడ్ చేసి రెండిటిని మిక్స్ చేసేసి ఈ పౌడర్ని మనము రోజు పూజకు వాడే కుంకుమలో కానీ ఆయిల్లో కానీ, బొట్టు పెట్టడానికి వాడే పటాలకి బొట్టు పెట్టే కుంకుమలో వేయడం వల్ల కానీ, లేకపోతే ఒక టిష్యూ పేపర్లో కొంచెము ఈ పచ్చకర్పూరం జవ్వాది పౌడర్ కలిపిన మిశ్రమాన్ని టిష్యూలో ప్యాక్ లాగా చేసేసి అది పూజ మందిరంలో ఉంచడం వలన మనము డోర్స్ ఓపెన్ చేసినప్పుడు ఒక మంచి సుగంధమైన స్మెల్ వస్తుంది. ప్లస్ ఈ సుగంధ స్మెల్ వల్ల మనకి పాజిటివ్ వైబ్స్ అనేవి ఏర్పడతాయి, ఎంతో మంచిగా అనిపిస్తుంది. ప్లస్ అమ్మవారికి కూడా ఇష్టము. ఇప్పుడు వచ్చేవి అన్ని poojalu, వ్రతాలు, అన్ని ఫెస్టివల్స్ టైం కాబట్టి ఒక్కసారి ఈ జవ్వాది పౌడర్ని తెచ్చుకొని దాంట్లో కొంచెం పచ్చకర్పూరం యాడ్ చేసి వాడి చూడండి, ఎంత పాజిటివ్గా అనిపిస్తుందో. ఈ జవ్వాది పౌడర్ని కొనేటప్పుడు కూడా పూజా సామాగ్రి షాప్లో ఒరిజినల్ది మంచి క్వాలిటీది ఉందా అని అడిగి కనుక్కొని కొనండి. ప్లాస్టిక్ డబ్బాల్లో వచ్చే జవ్వాది పౌడరు అస్సలు క్వాలిటీగా ఉండట్లేదండి. గాజు గ్లాస్లో వచ్చే జవ్వాది పౌడరే చాలా బాగుంటుంది. ఇది కాస్ట్ కూడా ఎంతో ఉండదు, థర్టీ రూపీసే ఉంటుంది. కొంచెమే ఉంటుంది, అది కొంచెంలాగే కనిపిస్తుంది కానీ చాలా నాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. మనం ప్రతిరోజు వాడేటప్పుడు ఒక చిటికెడు అంత మాత్రమే వాడుతాం కాబట్టి చాలా ఎక్కువ రోజులే వస్తుంది. దీనిని ఉపయోగాలు చూసుకుంటే ఫస్ట్ మనము రోజు దీపారాధన చేసే వెండి కుందుల్లో ఆయిల్ పోస్తాం. నువ్వుల నూనె పోసిన తర్వాత దాంట్లో ఒక్క చిటికెడంతా ఈ జవ్వాది పౌడర్ని వేస్తే చాలు, దీపం వెలుగుతూ ఉన్నంతసేపు కూడా ఒక సుగంధ పరిమళాన్ని వస్తూ ఉంటుంది ఆ పూజా మందిరం అంతా కూడా. నెక్స్ట్ మనం పసుపు, కుంకుమ, అక్షంతులు వీటిల్లో కూడా చిటికెడు చిటికెడంతా కలుపుకుంటే ఈ జవ్వాది పౌడర్ని చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనము ఈ పూజకే కాకుండా విడిగా కూడా అంటే ఇంట్లో, బెడ్రూమ్లో, కిచెన్లో ఎక్కడైనా సరే ఒక టిష్యూ పేపర్లో కొంచెం ఈ జవ్వాది పౌడర్ని కలిపి ఒక పొట్లంలాగా చుట్టేసి దానిని ఒక కిటికీ దగ్గర ఎక్కడో ఒక చోట ప్లేస్లో పెట్టేస్తే ఈశాన్యం మూల కూడా మనము పెడుతూ ఉంటాం కదా, అక్కడ కూడా ఇది పెట్టడం వల్ల ఇల్లు మొత్తం కూడా ఒక సుగంధమైన వాసన వస్తూ ఉంటుంది. చాలా పాజిటివ్ వైబ్స్ కనపడతాయి. కాకపోతే ఇంట్లో విడిగా దానికి వాడే జవ్వాది పౌడర్ వేరేగా ఒకటి పెట్టుకోండి, పూజా మందిరంలో వాడడానికి వేరే జవ్వాది పౌడర్, అంటే రెండు బాటిల్స్ సపరేట్గా పెట్టుకొని వేటికి వాటికి యూజ్ చేసుకోవడం బెటర్.
ఇలాంటి ఎన్నో ప్రయోజనాలు కలిగి ఉన్న ఈ జవ్వాది పౌడర్ని ఎవరైనా వాడకపోతే ఈ రోజు నుంచి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.